హాయ్ ఎవరివన్, చాలామంది లేడీస్కి సంబంధించి మాకు చెప్పండి సార్, మాకు పిల్లలు ఉన్నారు, మ్యారేజ్ అయింది లేదా లాంగ్, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వల్ల మీ దగ్గరికి రాలేకపోతున్నాము. మాకు ఇక్కడి నుంచే దూరంగా ఉండి ప్రాక్టీస్ చేసుకోవాలంటే ఎలా, ఏం చేయాలి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అడిగారు. దానికోసం అని చెప్పి ఫస్ట్ టైం లేడీస్ కోసం ఒకసారి ఫస్ట్ వీడియో తీస్తున్నాను. లేడీస్ మామూలుగా ఏంటంటే జస్ట్ వాక్ చేసినా కూడా, స్పీడ్గా వాక్ చేసినా కూడా క్వాలిఫై అయిపోతారు. మీరు 1600 పరంగా ఎలాంటి ప్రాబ్లము లేడీస్కి ఉండదు, 100%. మీకంతా ప్రాబ్లం వచ్చేది అంతా మెయిన్ 100 మీటర్స్ లాంగ్ జంప్లో అనమాట. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేయాల్సింది ఈ రెండు ఈవెంట్ల పైన మాత్రమే చేయాలి. సపోజు 100 మీటర్స్ స్పీడ్ పెరిగిందంటే జంప్ వచ్చేస్తుంది. మీరు అది రాక ఇది రాక రెండు మైనస్ చేసుకోవడము చాలామందికి బిఫోర్గా చూసామంటే ఎస్ఐ ఈవెంట్లలో ఎక్కువ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఎవరు అంటే అమ్మాయిలే. ఎందుకంటే లాంగ్ జంప్ కూడా దూకలేక, 100 మీటర్ స్పీడ్ లేకపోవడం వల్ల దూకలేకపోయారు. కాబట్టి మీరంతా ఎక్కువ 40 meters, 80 meters, 20 meters, 10 meters long strides వేసుకొని స్పీడ్ రన్స్ని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇవే ప్రాక్టీస్ చేయడం వల్ల ఆటోమేటిక్గా లాంగ్ జంప్ మీరు అనుకున్న 2.75, 2.80 ఈజీగా 3 కూడా చేయగలుగుతారు. మీకు అలాంటి ప్రాబ్లం రాదు. మీకు ఎలాంటి కోచ్ అవసరం లేదు, ఎలాంటి వీడియోలు చూడాల్సిన అవసరం లేదు, మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. చాలామంది మాకు పీసీఓడి ప్రాబ్లము, థైరాయిడ్ ప్రాబ్లము ఇవన్నీ అన్నారు కదా, వీటన్నిటికీ అన్ని సొల్యూషన్ అదే. కాబట్టి మీరు దాని గురించి ఆలోచించకుండా డైలీ సపోజ్ చిన్న షెడ్యూల్ అనమాట, సింపుల్గా చెప్తున్నాను, భయంకరంగా కాదు. 4 రౌండ్లు నేను పరిగెత్తలేకపోతున్నాను సార్, మా పరిస్థితి ఎట్లా అనే వాళ్ళకి సపోజ్ ఒక రౌండ్ స్ట్రైట్ వేసుకుని ఫాస్ట్గా చేస్తాము, రెండో రౌండ్కి కొంచెం వాక్ చేసి స్పీడ్గా వాక్ చేసి మళ్ళీ రన్ చేస్తుంది అనమాట. కంటిన్యూగా ఒక 6 రౌండ్లని మీకు వీలైతే నడుచుకుంటా మళ్ళీ పరిగెత్తా, నడుస్తూ పరిగెత్తా, ఇలా ఒక 6 రౌండ్లని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. తర్వాత 100 మీటర్స్ స్టార్టింగ్ దగ్గర నిలబడుకొని నెంబర్ ఆఫ్ స్టార్టింగ్స్ అనమాట. ఒక రోజుకి 10 నుంచి 20 స్టార్టింగ్స్ అన్న తీసుకోవాలి. మీరు కంటిన్యూస్గా అబ్బాయిలకు సంబంధించిన వర్కౌట్స్ కాదు, మనం జస్ట్ అమ్మాయిలకు సంబంధించి స్టార్టింగ్స్, నెంబర్ ఆఫ్ స్టార్టింగ్స్ రోజు మార్నింగ్ ఒక 20, ఈవినింగ్ ఒక 20 స్టార్టింగ్స్ తీసుకొని నేను చెప్పిన ఏదైతే షెడ్యూల్ ప్రకారం 10, 20, 40, 60, 80, 80 మీటర్స్ వరకు 100 మీటర్స్ చేయొద్దు ఎప్పుడే కానీ, ఓకేనా. వీక్లీ వన్స్ లేకపోతే 15 డేస్ వన్స్ మాత్రమే 100 మీటర్స్ చేస్తాం. మ్యాక్సిమం 100 మీటర్స్ అవాయిడ్ చేసి ఇవి మాత్రమే లాంగ్ స్టెప్స్ వేసుకొని ప్రాక్టీస్ చేయండి. 100% మీరు సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అమ్మాయిలకి ఎక్కువగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే నీ వచ్చేసి స్వెల్లింగ్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కొంచెం చూసుకొని ఐస్ అప్లై చేసుకోవాలి. అవి స్వెల్లింగ్ రావడం వల్ల మీకు చేయడం దానివల్ల పెద్ద ఎఫెక్ట్ మైనస్ ఏం కాదు మీకు, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. మీరేమి దాని గురించి భయపడిపోయి హాస్పిటల్కి పెట్టేసి అంత స్పీడ్ మీకు హాస్పిటల్కి పెట్టే అంత ఇంజురీలు అవ్వవు. గుర్తుపెట్టుకోండి, లేడీస్ గుర్తుపెట్టుకోవాల్సింది హాస్పిటల్స్ అమ్మాయిలకి నీ జాయింట్, అబ్బాయిలకి వస్తుంది షిన్ బోన్, ఇవి రెండు పెయిన్స్ కామన్గా వస్తాయి. నీ జాయింట్కి ఎక్కువగా స్టెప్స్ అవాయిడ్ చేస్తే చాలు. ఏదైతే మీరున్న రూముల్లో కానీ హాస్టల్స్ కానీ ఇంట్లో కానీ స్టెప్స్ను అవాయిడ్ చేస్తే సక్సెస్. నెక్స్ట్ యాంకిల్ పెయిన్ ఏదన్నా వస్తుంది అంటే అది ఖచ్చితంగా షూ నుంచే వస్తూ ఉంటాయి. షూ ప్రాబ్లం వల్ల మాత్రమే మీకు స్టార్ట్.
మీరు పెట్టారేమో, నడుస్తుంటది కదా వచ్చి.
ఒక షూ ప్రాబ్లం వల్ల మాత్రమే మనకు యాంకిల్ పెయిన్ వస్తుంది. కాబట్టి యాంకిల్ పెయిన్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. షిన్ బోన్ వచ్చినా ఏమీ కాదు, దానికి ట్రీట్మెంట్లు కూడా ఉండవు. నీ పెయిన్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెవీగా హార్డ్గా చేయరు కాబట్టి మీకు నీకి జస్ట్ లైట్గా స్వెల్లింగ్స్ మాత్రం వస్తే ఐస్ అప్లై చేసుకుంటూ ఉంటే కూడా అది ప్రాబ్లమ్, ఓకేనా? కాబట్టి మీరు ఏమి ఆలోచించకుండా మెయిన్గా తీసుకోవాల్సిన అమ్మాయిలు చిన్నది అనమాట, సిగ్గుపడకుండా మీరు చేయాల్సింది ఏంటంటే షార్ట్ వేసుకోవాలి. ఖచ్చితంగా షార్ట్ వేసుకుంటేనే మీరు 100 మీటర్స్కి పనిచేస్తారు, లాంగ్ జంప్కి పనిచేస్తుంది. లేకపోతే మీరు సిగ్గుపడిపోయి లోయర్లు స్కిన్ టైట్లు ఇవి వేసుకున్నామంటే మీకు కంజెస్టెడ్గా ఉంటుంది, అస్సలు జంప్ చేయడం చాలా కష్టం అవుతుంది. మనం సిగ్గుపడకుండా ఏ రోజైతే సిగ్గుపడకుండా రన్ చేసి స్టార్ట్ చేసుకుని రన్ చేస్తామో గ్రౌండ్లో ఆటోమేటిక్గా రన్ ఈజీ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలకి 100కి 90% జాబ్లు కొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, మీకున్న అవకాశాలు అబ్బాయిలకి లేదు. కాబట్టి ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా సివిల్ కానిస్టేబుల్ కొట్టేదానికి మీకు జస్ట్ ఈవెంట్స్ జస్ట్ క్వాలిఫై కాబట్టి ఈజీగా అయిపోవచ్చు. దాన్ని కూడా అనవసరంగా టెన్షన్ పడిపోయి నేను భయంకరం లా ఉన్నాను, 80 ఉన్నాను, 90 ఉన్నాను అని కొంతమంది ఫీల్ అయిపోతున్నారు. ఏమీ కాదు, ఎంత లా ఉన్నా కూడా బాడీ యాక్టివ్గా అడ్జస్ట్ అయింది అంటే ఈజీగా రన్ చేయొచ్చు. మీకు ఇంకా ఎక్కువ ప్రాబ్లం అనుకుంటే డైరెక్ట్గా ఫోన్ చేయండి, నెంబర్లు పెట్టున్నాను, ప్రతి వీడియోలో నెంబర్ పెట్టాను. ఇంకా లేడీస్కి సంబంధించిన మంచి వీడియోస్ చేసి చెప్తా ఉంటాను. లేడీస్ నా దగ్గర ఉండే వాళ్ళంతా క్వాలిఫై అయ్యేవాళ్ళు కదా, అందరూ క్వాలిఫై కానోళ్ళే ఉన్నారు ప్రజెంట్, అందరూ కొత్తగా వచ్చారు. వాళ్ళ వీడియోలు కూడా ఎట్లా క్వాలిఫై కాలేదనే వీడియో కూడా చూపిస్తాను మీకు. ఎవ్వరు క్వాలిఫై అమ్మాయిలు లేరు నా దగ్గర, ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. కాబట్టి అమ్మాయిలు నా దగ్గరకు వచ్చారు కాబట్టి వాళ్ళలో కూడా మీకు వీడియో చేసి చేసి ఫస్ట్ 1600 మీద నేను కూడా కాన్సన్ట్రేషన్ చేశాను. 1600 అయిపోతే 100 మీద చేస్తాను, దాని తర్వాత లాంగ్ జంప్స్ ఉంటాయి. కాబట్టి ఇలా ఫాలో అవుతూ రండి, ఓకేనా? మీరు దీన్ని స్టేటస్గా పెట్టడం వల్ల మిగతా వాళ్ళు చూసి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట.
మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది కోచ్లకి నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. కాకినాడలో అతను ఎవరో ఉన్నాడు, అతను ఒక మంచి కోచ్ ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళండి. విజయవాడలో స్టేడియంలో ఇద్దరు కోచ్లు ఉన్నారు, వాళ్ళు చాలా బాగా చేపిస్తారు, ఓకేనా? వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మంచి మంచి కోచ్లు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. నా దగ్గరికి వచ్చి చేయాలనేది అంత స్వార్థంతో నేనేమి లేదు. నాకు కావాల్సిన వాళ్ళు స్టేట్లో అందరికంటే నా దగ్గర ఎక్కువ జనాలు ఉన్నారు. నేనేమి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీకు హెవీ ప్రాబ్లం అయితే వాళ్ళు మంచి కోచ్లు మంచి మంచి స్టేడియాల్లో ఉన్నారు, వెళ్ళి వాళ్ళ దగ్గర ప్రాక్టీస్ చేయండి, మంచిగా సక్సెస్ అవుతారు. ఈ కొద్ది రోజుల్లో 1000 రూపాయలు 2000 ఖర్చు అవుతుంది అని చెప్పేసి మళ్ళీ పిసినారుగా ఉంటే మనం ఏం చేయలేము. కాబట్టి మంచిగా ప్రాక్టీస్ చేసేసి సక్సెస్ అవ్వండి. Thank you.